రేవంత్ రెడ్డి కామ్రేడ్స్ మీటింగ్ లో మాట్లాడుతూ చాలా వరకు జర్నలిజం మీద, కామ్రేడ్స్ అంటే సిపిఐ సిపిఎం నాయకుల మీద చాలా వరకు హాట్ హాట్ కామెంట్ చేసిండు. ఏది ఏమై ఏది మాట్లాడినా కానీ నిబద్ధతతో మాట్లాడాలని కూడా తన సూచనలు చేసినట్టు. ముఖ్యంగా జర్నలిజం సంబంధించి, జర్నలిస్టులకు సంబంధించి ప్రతి ఒక్కరు తిట్లు తిడుతూ అదే జర్నలిజం అని ప్రచారం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళని ఒక పార్టీ పరంగా, ముఖ్యంగా పార్టీ పరంగా రాజ్య జర్నలిజం చేసే వాళ్ళని దూరం పెట్టండి అని ఆయన సూచనలు చేసిండు. అయితే నిజమైన వాళ్ళు ఒకవైపు, పార్టీల జర్నలిస్టులు మరోవైపు ఉండాలని ఆయన సూచన చేసిండు. తిట్లు వచ్చిన వాళ్ళందరూ అవారాలు జర్నలిస్టులు అని అంటున్నారు, లేదంటే దేశభద్రతకి ప్రమాదం అని చెప్పుకుంటూ వస్తుండు. అయితే కాంగ్రెస్ కమ్యూనిస్టుల సహకారం భవిష్యత్తులో ఉండాలని, ప్రజల మేలు కోసం అదే మంచిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇది ముఖ్యంగా నేను మాట్లాడింది జర్నలిజం గురించి మాట్లాడింది, జర్నలిస్టుల గురించి మాట్లాడు. నిజమైన వాళ్ళు ఒకవైపు, పార్టీల జర్నలిస్టులు మరోవైపు ఉంచాలని ఆయన గిర్రగీసినట్టు మాట్లాడిండు. సో దీని గురించి మాట్లాడాలంటే చిన్న విషయం మాట్లాడుకోవాలి. ఒకవేళ మనం ఏదైనా న్యూస్ ప్రజెంట్ చేసినప్పుడు ఏ ఎవరినైనా ఒక పార్టీకి మద్దతుగాను ఇంకో పార్టీకి వ్యతిరేకంగాను కాకుండా ఒక పార్టీకి మద్దతు లాగా అస్సలు చేయకూడదు. ఎప్పుడైనా ఏదైనా ఎవరి వైపు తప్పున్నా కానీ వేలే ప్రజాపక్షంలో ఉండి ప్రజల కోసం వేలెత్తి చూపేటట్టుగా జర్నలిస్టులు ఉండాలి. కానీ ఎవరైనా ఏ మీడియా ఫీల్డ్ అయినా, ప్రింట్ అయినా, ఎలక్ట్రానిక్ మీడియా అయినా, ఎవరైనా కానీ ప్రజాపక్షం నుండి గవర్నమెంట్ కానీ ప్రతిపక్షాలు కానీ హెచ్చరిస్తూ, సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ, ఒకవేళ వాళ్ళు తప్పులు చేస్తే ఈ తప్పు అని క్వశ్చన్ చేస్తున్నట్టుగానే ఉండాలి. కానీ ఒక పార్టీ పరంగా ఒక పార్టీకి స్టాండ్ అయి ఉండడం అది జర్నలిజం కాదనేది ఆయన ఉద్దేశం, అందరి ఉద్దేశం. ఒకప్పుడు అలాగే ఉండేది, ఇప్పుడు అమ్ముడు పోతుంది కాబట్టి జర్నలిజం టోటల్ గా అమ్ముడు పోయే జర్నలిజం ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఆయన ఆ సూచన చేయడం కరెక్టే. కానీ రాజకీయ నాయకులు కూడా అలాంటి నిబద్ధత గల రాజకీయాలు చేస్తారంటే వీళ్ళు కూడా చేస్తారు. అసలు జర్నలిజాన్ని జర్నలిజానికి రంగు పూసిందే రాజకీయ నాయకులు కదా. ఇప్పుడు నీతి వాక్యాలు మాట్లాడితే ఎట్లా రేవంత్ రెడ్డి గారు, నాకు అర్థం కాదు. ఆ జర్నలిజాన్ని కొనుక్కునేదే రాజకీయ నాయకులు, అందులో మీరు కూడా ఒక భాగమే. మీరు కొనుక్కోలేదా జర్నలిజాన్ని? ఇప్పుడు మీకు న్యూస్ ఛానల్ లేవా? సోషల్ మీడియా ఛానల్స్ లేవా మీ పార్టీ పరంగా? మిగతా పార్టీలకు కూడా అలానే ఉంటాయి అనుకోవాలి. సో ఉంటాయి అనుకోవాలి. కానీ ఎవరైనా జర్నలిజం చేసే వాళ్ళు ఎవరైనా అంటే ఎవరైనా జనం పక్షాన ఉంటారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీల పరంగా జర్నలిజం తయారైపోయింది. ఎవరు వీళ్ళ మీడియా వీళ్ళ న్యూస్ వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళ న్యూస్ వీళ్ళు ఇవ్వట్లేదు. కాబట్టి కాబట్టి ఎవరి న్యూస్ వాళ్ళే రాసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి సోషల్ మీడియా ఛానల్స్ వాళ్ళే నడిపించుకునే స్టేజ్కి వచ్చేసింది జర్నలిజం. సో అలానే నడుపు నడుస్తుంది ప్రస్తుతానికి. ఇవన్నీ మీరు నేర్పినాయి కదా, మీరు ఇలా చేయమని చెప్పిందే చెప్తేనే కదా. అంటే మీరు అంటే మీరే మీరే కాదు, రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే చెప్తారో ఆ విధంగానే మీడియా తయారైంది. Electronic and print and social media total గా రాజకీయాలకు అనుకూలంగానే మారిపోయినాయి. ఎవరు ఎవరు నడిపిస్తే వాళ్ళ వంక మాట్లాడడం తప్పలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎవరైతే ఎలక్షన్ లో నిలబెట్టించి మీరు కాక ఎలా అయితే నిలబడి వాళ్ళ పక్షాన అంటే వా అలా కనుసరణలో నడుపు నడుస్తూ గెలుస్తున్నారో రాజకీయంగా, వీళ్ళు కూడా అంతే. మీరు మీరు కూడా నిబద్ధతతో పనిచేస్తే జర్నలిస్ట్ కూడా నిబద్ధతతో పనిచేస్తారు, వాళ్ళు కూడా గీసిన గీరలోనే ఉంటారు అనేది తెలుసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ ఏదే ఏదేమైనా కానీ ఆ మాట అన్నాడు కాబట్టి మనం అనాల్సి వస్తుంది. కాంగ్రెస్ కమ్యూనిస్టుల సహకారం కావాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తన వాళ్ళ అవసరం నీకుంది కాబట్టి ఆ మాట మాట్లాడుకుని రావచ్చు. సో వాళ్ళు కూరలో ఉప్పు లాంటి వాళ్ళని నువ్వు వాళ్ళని బూస్ట్ చేయొచ్చు. సో నీకు అవసరం అది ఇప్పుడు ప్రస్తుతానికి. అక్కడ పార్టీ మీటింగ్ నిబద్ధ పార్టీ మీటింగ్ సంథింగ్ కామ్రేడ్ సంబంధించిన మీటింగ్ కాబట్టి, దాని సిపిఐ సిపిఎం సంబంధించిన మీటింగ్ కాబట్టి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి, నువ్వు తెలంగాణ కాంగ్రెస్ కాంగ్రెస్ కి పెద్దన్నలాగా నువ్వు ఉన్నావు కాబట్టి ఆ మాట మాట్లాడుకుని రావాల్సి వచ్చింది. సో మాట్లాడిన ఏదేమైనా వాడిని ఒకరిని విమర్శించేటప్పుడు నీ వైపు కూడా ఆ వేలు చూసుకొని వేలు నాలుగు ఉంటాయని చూసుకోవాలి. ఒక వేలు ఎదురు ఎదురువారి వైపు ఉంటే నీ వైపు నాలుగు వేలు ఉంటాయని చూసుకోవాలి. రాజకీయ నాయకులు నిబద్ధతగా రాజకీయాలు చేస్తే జర్నలిజ జర్నలిస్ట్ కూడా నిబద్ధత రాజకీయ రాజకీయాల మీద విశ్లేషణ చేస్తూ రాస్తారు, చెప్తారు అనేది కూడా నువ్వు తెలుసుకుంటే బాగుంటది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకప్పుడు నువ్వు కూడా స్టార్టింగ్ పత్రికల నుంచి వచ్చిన వాడివి, జర్నలిస్ట్గా జర్నలిస్ట్గా పనిచేసిన వ్యక్తివే నువ్వు. తర్వాత నువ్వు రియల్ ఎస్టేట్ చేయొచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు. నువ్వు నీ కెరీర్ని స్టార్ట్ చేసింది కూడా చిన్న చిన్న పని కానించే. తర్వాతకి ప్రింట్ మీడియాలో నువ్వు ఒక జర్నలిస్ట్గా కొన్ని రోజులు కొనసాగిన తర్వాత అది దాటిన తర్వాత వచ్చింది వచ్చినవాడివే.